నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి, మీ ఉచితమైన కృపను బట్టి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నా. శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా నీ పిల్లలమైన మేమందరము కలిసి పరిశుద్ధ లేఖనాలను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. శక్తి కలిగిన నీ లేఖనాలను చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా తోడుగా ఉండి వాక్యపు లోతుల్లోనికి నీ పిల్లల్ని తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ నవంబర్ ఇరవై ఐదు దాటగానే డిసెంబర్ ఇరవై ఐదు కొరకు ఎదురు చూసే కార్యక్రమాలు ప్రారంభమవుతాయి.
క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తు జననమని, ప్రపంచం అంతా ఉత్సవముతో కూడిన అనేకమైన కార్యక్రమాలు నవంబర్ ఇరవై ఐదు నుంచే ప్రారంభం అవటం మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు పుట్టుకలో జరిగిన సందర్భాలను, సన్నివేశాలను సండే స్కూల్ పిల్లల నాటికల ద్వారా కూడా మనం చూస్తుంటాం, వాటిని జ్ఞాపకం చేసుకుంటుంటాం. యేసుక్రీస్తు పుట్టుకలో పాత్రలుగా మరియమ్మ గారు, యోసేపు గారు, గొల్లలు, జ్ఞానులు, హేరోదు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ మనకు కనపడుతుంటారు. కానీ ప్రాముఖ్యంగా యేసుక్రీస్తును కన్నా మరియమ్మ గురించి, కన్య అయిన మరియమ్మ గురించి ఆలోచించగలిగితే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది అని మనం అందరము ఇప్పటికీ ఆమెను కీర్తిస్తున్నాం. కానీ ఆ సన్నివేశంలోనికి మనం వెళ్ళగలిగితే మరియమ్మ గారు ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక ఆమె పడిన మానసికమైన బాధ, ఈ నిర్ణయం తీసుకోవటం ద్వారా ఆమెకు కలిగిన వేదనలు, ఇవన్నీ ఆలోచించగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, భక్తిపరురాలైన మరియమ్మ గారికి పరలోకము నుంచి వర్తమానం అందిన వెంటనే ఆమె ఎలా ఆలోచించింది, ఈ నిర్ణయానికి ఎలా కట్టుబడింది, అసలు ఆమె పరిస్థితి ఏంటో ఒక్కసారి మరలా మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని దయచేసి చూడండి. లూకా గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరు. ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలియలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. దేవుని చేత పంపబడుతుంది దేవదూత మరియ దగ్గరికి అంటే మరియ గారు భక్తి పరురాలు అని మనం గ్రహించాలి. తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదికి తీసుకొని రావటానికి ఒక పాత్రగా ఉపయోగపడుతుందంటే దేవుని పనికి ఉపయోగపడే ఈ పాత్ర ఎంత పరిశుద్ధమైన పాత్రగా ఉండాలి ప్రియమైన వారలారా. అంటే మరియమ్మ గారు తన భక్తి జీవితాన్ని కొనసాగించుకుంటూ దేవుని కొరకు ఉన్నతంగా బ్రతుకుతుంది అనటంలో ఎలాంటి సందేహము లేదు. అది మాత్రమే కాదు, మరియమ్మ గారికి వివాహము నిశ్చయమైంది, ప్రదానము కూడా జరిగిపోయింది. దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషుడితో ప్రదానము కూడా జరిగిపోయింది.
ప్రదానం జరిగిపోయిన మరియమ్మ గారు తన కుటుంబాన్ని గురించి, కాబోయే భర్త గురించి, ఆ తర్వాత దేవుని కొరకు బ్రతికే విధానాన్ని గురించి ఎన్నో ఆలోచనలతో ఉంది. ఏ స్త్రీకైనా వివాహము కుదిరినప్పుడు, ప్రదానము చేయబడిన తర్వాత తన ఆలోచనలన్నీ తన కుటుంబంతో ముడివేసుకుంటాయని మనందరికీ తెలుసు ప్రియమైన వారలారా. అలాంటప్పుడు ఒకరోజు ఏం జరిగిందో మీరు చూడండి. ఇరవై ఎనిమిదో వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవదూత మరియమ్మ గారితో మాట్లాడుతున్నప్పుడు, దయాప్రాప్తురాలా, నీకు శుభము. దేవదూతే తనకు శుభమని చెబుతున్నప్పుడు దేవుని దగ్గర నుంచి వర్తమానం వచ్చింది, ఈ శుభవచనము ఏమిటో అని తొందరపడింది మరియమ్మ గారు. ఎందుకంటే వివాహం కాబోతున్నప్పుడు దేవుడి దగ్గర నుంచి ఒక శుభవర్తమానం నాకు వచ్చింది అంటే అసలు ఏమై ఉండొచ్చు అన్న ఆలోచనలతో ఉంది ప్రియమైన వారలారా. అప్పుడు ఆ దూత భయపడకుము అంది. అంటే నేను చెప్పే వార్త విన్నప్పుడు సహజంగా నీవు భయపడే వార్త. నీవు భయపడకుము, నువ్వు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి, దయచేసి ముప్పై ఒకటో వచనాన్ని చూడండి. ఇదిగో నీవు గర్భమును ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. భయపడకుము, నువ్వు దేవుని వలన కృప పొందితివని చెబుతూ నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని దూత సెలవిచ్చింది. ఈ మాట వినగానే మరియమ్మ గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. నిశ్చేష్టురాలైపోయింది. ప్రదానము చేయబడి వివాహము కొరకు సిద్ధపడుతున్న ఈ పరిస్థితుల మధ్య దూత నీవు గర్భము ధరించబోతున్నావన్న మాట ఏ స్త్రీకైనా ఎలా ఆనందాన్ని కలిగిస్తుంది చెప్పండి? ఎలా ఆనందాన్ని కలిగిస్తుంది? ఒకవైపు సమాజం, మరొక వైపు కుటుంబం, మరొక వైపు ప్రదానము చేయబడిన భర్త, వీటన్నిటినీ దాటుకొని తన జీవితం ఏమైపోతుందో అన్న బెంగ, భయం మరియమ్మ గారిని ఆవహించి అసలు ఎలా స్థిమితంగా ఉండగలదు చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా.
మరియమ్మ గారు వీటన్నింటినీ ఆలోచించుకుని తీరికగా నేను తర్వాత నా నిర్ణయాన్ని చెబుతాను అని అనలేదు ప్రియమైన వారలారా. వెంటనే దేవదూతతో మాట్లాడుతుంది చూడండి. లూకా గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయంలో రాయబడిన మంచి మాట ముప్పై నాలుగు. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, నేను పురుషుణ్ణి ఎరుగని దానను కదా, ఇది ఎలా జరుగుతుంది అని దేవదూతతో మాట్లాడుతుంది. అప్పుడు ముప్పై ఐదో వచనం చూడండి. దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. దానికి గుర్తు నీ బంధువురాలైన ఎలిజబెతు కూడా ఈ ముసలితనమున గర్భము ధరించింది. ఆమె ముసలితనమున గర్భము ధరించినప్పుడు యవన కాలములో ఉంటున్న నీవు గర్భము ధరించలేవా? ఇది దేవుని ప్రణాళిక అని చెప్పగానే మరియమ్మ గారు వెంటనే దేవునికి విధేయురాలవుతున్నట్లుగా మనము చూడగలం ప్రేమన దేవుని పిల్లలారా. ముప్పై ఎనిమిదవ వచనం చూడండి. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దూత మాట్లాడుతుండగానే తనకున్న అనుమానాలను నివృత్తి చేసుకున్న తర్వాత వెంటనే దేవుని నిర్ణయానికి లోబడుతూ నేను ఆయన దాసురాలను, ఆయన మాట చొప్పున నాకు జరుగుగాక అని విధేయురాలైంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆలోచించి చెబుతాను అనలేదు. నాకు ఒక మంచి భవిష్యత్తు ఉండబోతుంటే ఇలాంటి పరిస్థితుల్లో నేను గర్భము ధరించటం ఏంటి అని నిరాకరించలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అంగీకరించింది. తద్వారా సమాజం ఏమనుకున్నా పర్వాలేదు, తన కుటుంబం ఏమనుకున్నా పర్వాలేదు, భర్త ఏమనుకున్నా పర్వాలేదు, తన భర్తకు తర్వాత అర్థం చేయించగలను, ఎందుకంటే దేవుని మాటకు విధేయురాలుగా నేను ఉండాలి అని కన్య అయిన మరియా నిర్ణయించుకున్నది ప్రేమన దేవుని పిల్లలారా. కొన్నిసార్లు మనుషులను సంతోషపెట్టడానికి దేవుణ్ణి బాధపెడతాం, కానీ దేవుని పనికి పాత్రగా ఉపయోగపడటానికి మనుషులు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు ఎంత బాధ కలిగినా పర్వాలేదు అని తనను తాను దేవుని చేతికి అప్పగించుకున్నది కన్య అయిన మరియ ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకో తెలుసా? క్రీస్తు రూపము తన గర్భంలో రూపుదిద్దుకోవడానికి ప్రేమన దేవుని పిల్లలారా. తల్లి గర్భంలోనే కదా ఈ రూపాలన్నీ తయారయ్యేటివి.
కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనములో వ్రాయబడిన మాట, నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. ఏమంటే పిండముగా ఉన్నప్పటి నుంచి ఈ రూపము తయారవటం ప్రారంభమవుతుంది. దానికి తొమ్మిది నెలల సమయము కావాలి ప్రేమన దేవుని పిల్లలారా. మరియమ్మ గారి గర్భములో కూడా యేసుక్రీస్తు రూపము యేసుక్రీస్తు రూపము ఉనికి పుచ్చుకుంటుంది ప్రేమన వారలారా. ఆ రూపాన్ని యేసుక్రీస్తు కొరకు ఇవ్వటానికి, ఆ రూపాన్ని మొయ్యటానికి, ఆ రూపాన్ని భూమి మీదికి తీసుకుని రావటానికి మరియమ్మ గారు సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుంది ప్రేమన వారలారా. తద్వారా సమాజం నుంచి ఎన్నో ఇబ్బందులు, ఇరుగు పొరుగువారు ఎలా మనిషిని ఇబ్బంది పెడతారో మనకు తెలియందే ఉంది. లోకులు కాకులు అన్నాం, అరవటం తప్ప మొరగటం తప్ప ఏం చేయగలరు? ఆ సూటిపోటి మాటలకు తట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఒకానొక దశలో ఆ ప్రాంతము నుంచి వెళ్ళి ఎలిజబెత్ గారి దగ్గర మూడు నెలలు తలదాచుకుంది ప్రేమన వారలారా. అక్కడి నుంచి వెళ్ళిపోవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే మీరు ఆలోచించండి. గర్భంతో ఉన్నప్పుడు ప్రశాంతత కావాలి. ఆ ప్రశాంతతే కరువైపోయిన వేళ యేసుక్రీస్తు తన గర్భంలో పెరుగుతున్నాడని తెలిసి ఆ పరిస్థితులను దాటుకొని కొండ ప్రదేశంలోనికి వెళ్ళి మూడు నెలలు గడిపింది ప్రేమన వారలారా. ఈ సంగతి భర్త అయిన యోసేపుకు తెలిసింది. భర్త అయిన యోసేపు మరియమ్మ గారిని అవమానపరచనొల్లక విడనాడ ఉద్దేశించాడు. మరలా దేవుడు దేవదూతను పంపి యోసేపుకు చెప్పిన తర్వాత యోసేపు మరియమ్మ గారిని అంగీకరించాడు ప్రేమన వారలారా. తన భర్తకు తెలిసి తన భర్త ఏమనుకుంటాడో అని ఎన్నో రకాలుగా వేదన చెంది ఉండొచ్చు. కుటుంబ సభ్యులకు చెబితే నమ్మరు కదా. దేవదూత నాకు ప్రత్యక్షమైంది, నేను మహనీయుడైన యేసుక్రీస్తుకు తల్లిని కాబోతున్నానని చెప్పింది అంటే కుటుంబ సభ్యులు లోకం నమ్ముతుందా ప్రేమన దేవుని పిల్లలారా? అబద్ధం ఆడగానే వెంటనే నమ్మే లోకం నిజాన్ని ఎన్నిసార్లు చెప్పినా నమ్మలేని స్థితిలోనే ఉంటుంది. పైగా స్త్రీ అయిన మరియ గారిని ఎన్ని రకాలుగా వేధించి ఉండాలి చెప్పండి ప్రేమన వారిలారా. పురుషుడు తప్పు చేస్తే ఒకలా సమాజం స్పందిస్తుంది, అదే ఒక స్త్రీమూర్తి తప్పు చేసిందనుకోండి, స్పందించే విధానం వేరుగా ఉంటుంది ప్రేమన వారలారా. మరియమ్మ గారు ఏ తప్పు చేయకపోయినా ఈ నిందలతో, సూటిపోటి మాటలతో ఎంతో వేదనకు గురైంది. ఈ వేదనల మధ్య తన భర్త తనను అంగీకరిస్తే చాలు అనుకొని దూరంగా ఎలిజబెతు దగ్గర మూడు నెలలు ఉన్నది ప్రేమన వారలారా. మహనీయుడైన యేసుక్రీస్తుకు రూపాన్నివ్వటానికి మరియమ్మ గారు ఎంత వేదన చెందుతున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎంత బాధను భరిస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. మరియమ్మ గారిని చేర్చుకున్న తర్వాత యోసేపు మరలా వారి జీవితంలో ఆనందం. అది లోకానికి అర్థం కాదు ప్రియమైన దేవుని పిల్లలారా, అది లోకానికి అర్థం కాదు. దేవుని క్రియలు లోకము ఎప్పుడూ అర్థం చేసుకోలేని గుడ్డితనముతో ఉంటుంది ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు జననమని మనమందరము సంతోషిస్తున్నాం. కానీ యేసుక్రీస్తును కన్న మరియ బాధను మనం అర్థం చేసుకోగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఎన్నో బాధలకు ఓర్చింది గనుక క్రీస్తుకు ఒక రూపాన్ని ఇవ్వగలిగింది. తొమ్మిది నెలలు మోసింది ప్రియమైన దేవుని పిల్లలారా. అలాగైతే నిజంగా ఈరోజు మరియమ్మను ఒక ధన్యురాలు అని మనం అందరం మాట్లాడుకుంటున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. మహాభాగ్యము దక్కింది, ధన్యురాలు అని మనమందరము ఈరోజు ఆమెను కీర్తిస్తున్నాం ప్రియమైన వారిలారా. నిజంగా అదే అవకాశం మనకొస్తే, అదే అవకాశం మనకొస్తే నిజంగా మనం ఎలా ప్రతిస్పందించగలం ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏమంటే యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టాడు కదా, ఆ అవకాశం మరలా మనకు రావటం ఏంటి అని ఒకవేళ మీరు ఆలోచించవచ్చు. కానీ అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు లేఖను రాస్తూ నాలుగో అధ్యాయము, అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు లేఖను రాస్తూ నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడాలి. మరియమ్మ గారి గర్భములో క్రీస్తు రూపము ఏర్పడింది. మరి మనలో క్రీస్తు స్వరూపము ఏర్పడాలి అంటున్నాడు. క్రీస్తు స్వరూపము అనగా ఏంటి? ఆయన ధరించుకున్న ఆకారాన్ని గురించి మాట్లాడట్లేదు ప్రేమన వారలారా, ఆయన లక్షణాలను గురించి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన లక్షణాలు మనలోనికి రావాలి. ఆయన లక్షణాలు ఏంటో చూడండి ఒకసారి. కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రికలో వ్రాయబడిన మంచి మాటలు ప్రేమన వారలారా. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇవి యేసుక్రీస్తు యొక్క లక్షణాలు. యేసుక్రీస్తు రూపాన్ని ధరించింది మరియమ్మ గారు. మనలో యేసుక్రీస్తు స్వరూపము ఏర్పడాలి. ఆ లక్షణాలు మనలో కనబడాలి ప్రేమన వారలారా. ఆ లక్షణాలు మనలో కనబడినప్పుడు మనమే క్రీస్తును ధరించుకున్న వారముగా కనపడతాం ప్రేమన దేవుని పిల్లలారా. మరియమ్మ గారు క్రీస్తును తొమ్మిది నెలలు మోసింది, భూమి మీదికి తీసుకుని వచ్చింది. క్రీస్తు స్వరూపము మన యందు ఏర్పడితే మనం భూమి మీద ఉన్నంత కాలము క్రీస్తు మనలో ఉంటాడు. ఆయనను ధరించుకొనగలిగే, ఆయనను మొయ్యగలిగే భాగ్యము మనకు కూడా ఉన్నది ప్రేమన దేవుని పిల్లలారా. అపోస్తలుడైన పౌలు గారు కూడా అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవయో వచనంలో మాట్లాడుతున్న చక్కటి మాటను చూడండి. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇప్పుడు దయచేసి మీరు ఆలోచించండి. పౌలు గారు ఎవరో, పౌలు గారు ఇదిగో నేను కనపడట్లేదు, నేను క్రీస్తు స్వరూపములోనికి నేను మారిపోయాను, నాలో క్రీస్తు కనబడుతున్నాడు అని చెప్తున్నాడు ప్రేమన వారలారా. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. అంటే క్రీస్తులోనికి వచ్చిన మనము క్రీస్తు స్వరూపములోనికి మారాలి. ఆ సుగుణాలన్నీ మనం తెచ్చుకోవాలి ప్రేమన వారలారా. పౌలు గారిలో ఇక పౌలను నేను ఎప్పుడో చనిపోయాను బాప్తిస్మం ద్వారానే, ఇప్పుడు నేను బ్రతుకుతున్నది నేను కాదు, నాలో క్రీస్తు అన్నాడు. అంటే పౌలు గారిలో క్రీస్తు స్వరూపము మనకు కనబడుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. క్రీస్తును ధరించినందుకు, క్రీస్తును మోసినందుకు, క్రీస్తును భూమి మీదికి తీసుకొచ్చినందుకు మరియ గారిని ధన్యురాలు అని మనం కీర్తిస్తున్నాం. మరి ఈరోజు అవకాశం నీకు నాకు వచ్చింది ప్రేమన దేవుని పిల్లలారా. క్రీస్తు స్వరూపములోనికి మనం మారే అవకాశము, యేసు క్రీస్తును మన ద్వారా సమాజానికి చూపించే అవకాశం వచ్చింది. మరి మనం ఎందుకు సిద్ధపడకూడదు?
మనం ఎందుకు సిద్ధపడకూడదు? క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడాలి అన్నా మనం చాలా కష్టపడాలి ప్రియమైన వారలారా. ఒక రాయి ఎన్నో దెబ్బలు తింటేనే కానీ శిల్పంగా మారదు కదా. అలాగే మనం కూడా యేసుక్రీస్తు స్వరూపంలోనికి మారాలి అంటే మనము కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ఇవన్నీ మనం భరించాలి ప్రియమైన దేవుని పిల్లలారా, భరించాలి. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు, నన్ను ఈ లోకము ద్వేషించింది, మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. అయినా అయినా మీరు ఏ ఆశ్చర్యపోవలసిన అవసరత లేదు అని. సమాజము నుంచి ఎదురీత, కుటుంబం నుంచి సమస్యలు కదా. మనము క్రీస్తు కొరకు బ్రతుకుతామంటే సమాజం హర్షిస్తుందా? ఎన్నో రకాల నిందలను మన మీద వేస్తుంది ప్రేమన వారలారా. యేసుక్రీస్తు చెప్పిన కొన్ని మాటలు చూడండి. మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయము. మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయము. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. అంటే నా కొరకు బ్రతుకుతున్నప్పుడు మీరు నిందించబడతారు, హింసించబడతారు, మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతారు. జాగ్రత్త అంటున్నాడు. ఇవన్నీ భరించగలవా? నీ కుటుంబం నుంచి వ్యతిరేకతను నువ్వు భరించగలవా? ఆలోచించు. ఎన్నో శ్రమలు వస్తాయి. ప్రవక్తలు శ్రమ పడ్డారు. అలాంటి శ్రమలు మన జీవితంలో కూడా వస్తాయి. ఆ శ్రమలను నువ్వు తట్టుకోగలవా? యేసుక్రీస్తును నేను అంగీకరించాను, బాప్తిస్మము తీసుకున్నాను, ఇక నా పని అయిపోయిందంటే కుదరదు ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు స్వరూపము మన యందు ఏర్పడాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే యేసుక్రీస్తు నీలో పుట్టాలి. ఆకారాన్ని ఇవ్వటానికి తొమ్మిది నెలలు పట్టింది మరియ గారి గర్భంలో. మరి మనలో ఆయన కనబడటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు లక్షణాలను మనం తెచ్చుకోవటం ఏదో తొమ్మిది నెలల పని కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. మన జీవిత కాలపు సాధన ప్రియమైన వారలారా. కాబట్టి ఈరోజు మనము ఆయన స్వరూపాన్ని కలిగిన వారై సమాజానికి క్రీస్తును మనలో చూపించవలసిన బాధ్యత మన మీద ఉన్నది ప్రేమన వారలారా. నిజంగా క్రీస్తు నా యందు కనపడితే అదే నిజమైన క్రిస్మస్ ప్రేమన వారలారా. క్రీస్తు మీ యందు కనపడితే ఇంతకంటే నిజమైన క్రిస్మస్ అనేది ఏదైనా ఉందా? క్యాలెండర్లో డిసెంబర్ ఇరవై ఐదు, కానీ మన బ్రతుకులో మనలో ఎప్పుడు క్రీస్తు కనపడితే అప్పుడే క్రిస్మస్ ప్రేమన వారలారా.
మనం ఆనందపడటానికి క్యాలెండర్లో ఒక తేదీ రావాల్సిన అవసరత లేదు. ఏదో క్యాలెండర్లో తేదీ వచ్చింది, పండగ చేశాం, పంపించేశాం అనకుండా మనలో క్రీస్తు జన్మించేటట్లుగా, మనలో ఆయన ఆకారము కనబడేటట్లుగా, ఇక బ్రతుకుతున్నది మనము కాదు మనలో క్రీస్తు అనేటట్లుగా మన బ్రతుకులు రూపాంతరము పొందాలి. ప్రేమన దేవుని పిల్లలారా, రూపాంతరం పొందాలి. శిష్యులు కూడా అదే మాట అంటున్నారు. ఇక యేసుక్రీస్తు శరీరముతో మాకు పని లేదు, ఆయన లక్షణాలను మాలోనికి తెచ్చుకొని మాలో క్రీస్తు స్వరూపము ఏర్పడు వరకు ఇదిగో మేము ప్రయత్నం చేస్తాము అని. ప్రేమన వారలారా, శిష్యులలో క్రీస్తు స్వరూపము కనపడుతుంది, పౌలు గారిలో క్రీస్తు స్వరూపము కనపడుతుంది. కానీ మన మధ్య కేవలం క్రిస్మస్ అని మాట్లాడుకుంటూ వదిలేస్తున్నాం. లేదు లేదు, క్రీస్తు స్వరూపము మనలో ఏర్పడితే అదే నిజమైన క్రిస్మస్. ప్రేమన దేవుని పిల్లలారా, అప్పుడు మనం కూడా ధన్యులం అంటాం. అప్పుడు మనము కూడా ధన్యులం అవుతాం. ప్రేమన దేవుని పిల్లలారా, మరియమ్మ గారు యేసుక్రీస్తును మోసి ఎలా ధన్యురాలయ్యిందో మనము కూడా యేసుక్రీస్తు స్వరూపాన్ని మనలోనికి తెచ్చుకొని ఆయనను ధరించి ఆయనను భరించగలిగితే మనం కూడా ధన్యులం అవుతాం. ప్రేమన దేవుని పిల్లలారా, కాబట్టి నిజమైన క్రిస్మస్ క్రీస్తు స్వరూపము మనలో ఏర్పడటం. ప్రేమన వారలారా, దాని కొరకు ప్రయాసపడదాం, దాని కొరకు ఆలోచన కలిగి ఉందాం. పండగ ఈరోజు చేస్తే ఆ తర్వాత రేపటి దినముకు పండుగ అయిపోయింది అంటాం. కానీ క్రీస్తు స్వరూపం మనలోనికి వచ్చి మనలో ఉంటే అనేకులను ఆకర్షించగలము. తద్వారా దేవుడికి సంతోషాన్ని కలిగించగలం. ప్రియమైన దేవుని పిల్లలారా, కాబట్టి నిజమైన క్రిస్మస్ అనగానే కేవలం శరీర సంబంధమైన ఆనందం మాత్రమే కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఆనందం. ఆత్మ సంబంధమైన ఆనందం ఎప్పుడు ఉంటుందో తెలుసా? మనలో క్రీస్తు కనిపించినప్పుడు. ప్రియమైన వారలారా, మరియమ్మ గారు క్రీస్తు రూపాన్ని ధరించింది. మనము క్రీస్తు స్వరూపాన్ని ధరించి ధన్యులము కావాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా తండ్రి. నీ కుమారుడైన యేసు క్రీస్తును నాయన మా యందు కనపరచగలిగే భాగ్యాన్ని మాకు ఇవ్వండి. లోకానికి వేరై నీ వాక్యముతో సరిదిద్దబడుతూ నాయన ఆ ఉన్నత స్థితికి మమ్మల్ని తీసుకుని రండి నాయన. నీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి.
తండ్రి, శాశ్వత ప్రేమ నీ కార్యక్రమాలను కొనసాగించగలిగే నడిపింపును మీరు అనుగ్రహిస్తున్నారు. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డలను దీవించండి తండ్రి. వారి కుటుంబంలోనూ వారి జీవితాలలోనూ నాయన ఈ సేవా ఫలాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. కష్టాలలోనూ, కన్నీళ్లలోనూ, ఇబ్బందులలోనూ, అనారోగ్య పరిస్థితులలోనూ నాయన తండ్రి ధైర్యపరచండి, మేలు చేయండి తండ్రి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న నీ పిల్లలు నాయన కృప చూపించండి. ఉద్యోగం కొరకు సిద్ధపడుతున్న నీ పిల్లలకు నాయన మేలు చేయండి తండ్రి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలకు గర్భఫలాలను అనుగ్రహించండి తండ్రి. ఇంకను నీకు మహిమకరంగా ఈ కార్యక్రమాలన్నీ జరిగించుకొనులాగున నీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. నీ ఆత్మ సహాయముతో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ, మంచి నేలను పడిన విత్తనము వలె నాయన నూరంతలు మీ పిల్లల హృదయాలలో నాయన ఈ మాటలు ఫలింపజేయమని ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.